Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా గంట్యాడ మండల కేంద్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి Kondapalli Srinivas. ఈరోజు గంట్యాడ మండలం కేంద్రంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొండపల్లి భాస్కర్రావు ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి Kondapalli Srinivas మరియు పార్టీ నాయకులు, అధికారులు సమక్షంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ర్యాలీ నిర్వహించి ప్రాముఖ్యతను తెలియజేశారు.
మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో జన్మభూమి కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అదే ప్రాధాన్యతతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతి నెల వారంలో ఒకరోజు, నెలకు ఒక రోజు రాష్ట్రం అంతా కూడా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మన ప్రదేశాలు, మన ఆంధ్ర, మన ఆఫీసెస్ కానీ, మన గ్రామాలు కానీ, మన పట్టణాలు కానీ, మనకున్నటువంటి స్కూల్స్ కానీ అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలి, మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవాలని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రితో గారితో పాటు రాష్ట్ర మంత్రివర్గం కానీ, ప్రతి శాసనసభ్యుడు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ప్రజలతో పాటు మమేకమై స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ప్రతి నెల అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మన ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలని ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు గజపతినగర్ నియోజకవర్గంలో గంట్యాడ మండలంలో గంట్యాడలో ఉన్నటువంటి మండల ఆఫీసులో ఈరోజు ఒక చిన్న ర్యాలీ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రాలన్నీ కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకొని క్లీన్ చేయించుకొని మొక్కలు నాటి ఈరోజు ర్యాలీగా ప్రజలందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇద్దామని ఇక్కడ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం అటు అభివృద్ధి సంక్షేమమే కాకుండా ప్రజల్లో అవగాహన కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మన ఆరోగ్యం ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటే ఆరోగ్యంకి ఏమైనా పాడవక ముందే మనకు మనం ఎలాగ బాగు చేసుకోవాలి. ఈరోజు డ్రైనేజ్ సిస్టమ్ క్లీన్ చేయించుకోవడం కానీ, చెత్తని మేనేజ్ చేసుకోవడంలో కానీ మనందరికీ తెలుసు, గడిచిన ఒక నెల రోజుల క్రితం నెల రోజులుగా సుమారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 83 లక్షల టన్నులు చెత్తని ప్రాసెస్ చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం వదిలేసినటువంటి చెత్తని ప్రాసెస్ చేసి క్లియర్ చేయడం జరిగింది. భవిష్యత్ కాలంలో కూడా వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, సర్క్యులర్ ఎకానమీ ఎలా చేయాలి, ఇలాంటి చెత్తను అక్యూములేట్ అవ్వకుండా మనం ఒక సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసి మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సో ముఖ్యంగా ఈ కార్యక్రమం ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే మన ప్రదేశాన్ని, మనం నివసిస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచాలి, మన పిల్లలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి అనే విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, దాన్ని అందరూ కూడా స్వాగతిస్తూ అనుసరించాలని తెలియజేసుకుంటున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
డిస్టర్బెన్స్ లేకుండా సర్దుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రతిజ్ఞ అనేది ఉంది. ఇలా కొంచెం ఒక సర్కిల్లో దయచేసి ఏర్పడాలి. సర్కిల్ అవ్వాలి, సర్కిల్ అవ్వాలి.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర Andhra Pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు Andhra Pradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన Andhra Pradesh ను స్వచ్ఛ Andhra Pradesh గా తీర్చిదిద్దేటట్లు నా వంతు.